శేషముద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వదేవతా వేదవిద నమస్కుర్యాన్ శీలం కీర్తయే దేవతాయే దేవతా ప్రీణాతి పర్యాప్తామంతర సర్వం జీవో శరథో వర్తమానో ఇత్యభినిగమో భవతి. శతమితి శతం దీర్ఘమాయుః ప్రసన్మాన శాంతిరస్తు పుష్టిరస్తు వృద్ధి ధనధాన్య సమృద్ధిరస్తు వంశాభివృద్ధిరస్తు శుభగం శుభమస్తు. యజ్ఞేశ్వర స్వామి కరుణా కటాక్ష సిద్ధిరస్తు. యజ్ఞేశ్వరానుగ్రహ ఫల ప్రసాద సిద్ధ్యర్థేన దివ్య గాయత్రి అనుగ్రహ ఫల ప్రసాద సిద్ధిరస్తు. శతమానం భవతి శతమనంతం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. స్వామి అనుగ్రహ ఫల ప్రసాద సిద్ధిరస్తు. అందరికి వచ్చినట్టేనా?
అది కూడా తీసుకో, అది కూడా పట్టుకో.
చాలా రోజుల తర్వాత మళ్ళీ మనందరం పండగలాగా కలిసేటువంటి భాగ్యం కల్పించినటువంటి మీకు మాకు వారధి సారథి ఎవరు? వ్యాసపురి కన్యకా పరమేశ్వరి చారిటబుల్ ట్రస్ట్ అధినేత, హోటల్ నిఖిల్ సాయి యాజమాన్యం, అట్లాగే ఇందూరు యజ్ఞ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక బిరుదములు కలిగి నగరానికే తలమానికంగా వెలుగొంది ప్రతి ఉగాది ప్రతి దసరాకి పండుగలు బ్రహ్మాండంగా చేస్తూ అనేక మందిని సన్మానిస్తూ అనేక మంది సాహిత్య సంగీత సామాజిక సేవా కార్యక్రమాల్లో తనదైన ముద్ర వేసుకొని సమాజాన్ని మనకేమిచ్చిందని కాకుండా సమాజంలో మనం ఏం చేసాం అనేటువంటి ఒక ఉద్దేశంతో అంతే వ్యాపార రంగంలో తనదైన అడుగులు వేసుకుంటూ తన ముద్ర వేసుకుంటూ సమాజానికి కావలసినటువంటి వ్యాపారాన్ని ఎలాగైతే అభివృద్ధి చేసుకున్నారో వారు అంతే స్థాయిలో రైలుకు రెండు పట్టాల్లాగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా అంతే స్థాయిలో వారు నిర్వహిస్తూ అటు సేవా కార్యక్రమాలు, ఇటు సామాజిక కార్యక్రమాలు, ఇటు ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి డాక్టర్ మూడా నాగభూషణ్ గుప్తా గారు అభినందనీయులు, శ్లాఘనీయులు. ఎందుకంటే ఇది సామాన్యమైన విషయం కాదు.
820వ గాయత్రి మహాయజ్ఞం ఈరోజు మనం చేసుకుంటూ ఉన్నామంటే, కానీ ఒక్కొక్కసారి సందర్భంలో క్రీస్తు పూర్వం క్రీస్తు తర్వాత అని చెప్పుకుంటాం మేము. కానీ ఇప్పుడు మనం కరోనాకు పూర్వం కరోనాకు ముందు అని చెప్పుకునేటువంటి స్థితి. కరోనా వచ్చినా కూడా ఎవరింట్లో ఎవరు మనం రాకపోయినా భగవంతుడు మనకు ఉన్నటువంటి యొక్క పంచేంద్రియాల్లో కొన్నింటిని బంద్ చేసినా మనం మాత్రం క్రమం తప్పకుండా అటు గోదావరి నదీ తీరాన ప్రతినిత్యం ఆదివారం రాగానే యజ్ఞం చేస్తూ ఈనాటి వరకు అజరామరంగా అచంచలంగా ఆధ్యాత్మిక భావంతో సభక్తికంగా నిర్వహించాం. కాబట్టి ఆ యొక్క గాయత్రి మాత యొక్క అనుగ్రహం, మరి ఆ యజ్ఞదేవత యొక్క కరుణా కటాక్షం వల్ల మళ్ళీ మనం అందరం కూడా ఇలా ఆనందంగా కనపడుతూ ఉన్నాం. కాబట్టి ఆ యొక్క యజ్ఞదేవతకు మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ మనం ఇప్పుడు నిర్వహించుకుంటున్నటువంటి ఈ గాయత్రి యజ్ఞం ఈ రోజు నుంచి మళ్ళీ ప్రతి ఆదివారం నగరంలో ఇంటింట ఆదివారం రాగానే 6 గంటలకు జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభమై 7 గంటలకు 4 మంచి మాటలతో నిష్క్రమిస్తుంది యజ్ఞ సమితి. కాబట్టి ఈ యజ్ఞానికి కూడా మీరందరూ ఎప్పట్లాగానే విచ్చేసి బంధు మిత్ర సపరివార సకుటుంబ సమేతంగా విచ్చేసి యజ్ఞదేవత యొక్క అనుగ్రహాన్ని పొందాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే యజ్ఞం అంటే సామాన్యమైనది కాదు. యజ్ఞో వై శ్రేష్టతమం కర్మ అని చెప్పింది వేదం. కారణం ఏమిటి? ఎన్ని అర్చనలు ఎన్ని పూజలు చేసినా కూడా యజ్ఞంతో సరిసమానం కావు. అందుకే అగ్నిముఖం అని చెప్పింది వేదం. కాబట్టి అలాంటి యొక్క యజ్ఞంలో వేసే ప్రతి పదార్థం కూడా సూక్ష్మీకరించి ఆ యొక్క యజ్ఞ భగవానుడు మనం కోరినటువంటి దేవతకు ప్రసాద రూపంలో కనపడకుండా అందించేటువంటి యొక్క ప్రయత్నమే ఈ యజ్ఞం. తద్వారా మనం సైంటిఫిక్గా ఆలోచించినా ఎన్నో యూట్యూబ్లు, ఎన్నో వార్తాపత్రికలు, ఎన్నో వ్యవహారాలు చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రాణశక్తిని అనంతంగా ఇచ్చేటువంటి శక్తి ఒక యజ్ఞానికే ఉంది. కాబట్టి మనలో ఉండేటువంటి శారీరకమైనటువంటి ఒక బలహీనతలు ఉన్నప్పటికీ అది ప్రాణశక్తిని పెంపొందింపజేసి చక్కని ఆరోగ్యాన్ని, యశస్సును, తేజస్సును, ఓజస్సును అన్నింటినీ ఇవ్వగలిగినటువంటి ఒక శక్తి ఒక అగ్నిహోత్రానికే ఉంది. కాబట్టి అందుకే పూర్వం అందరూ కూడా సర్వమానవాళి ఉదయాత్పూర్వం నిద్రలేవగానే స్నానము అనుష్ఠానము రెండు ఉండేవి. క్రమేపీ మన యొక్క వృత్తులు, మన యొక్క వ్యాపారాలు, మన యొక్క వ్యవహారాలు మానవ జీవన వికాసానికి కొద్దిగా విఘాతం కలిగి తెలిసి తెలియనితనం కొంత, చెప్పేవాళ్ళు లేక కొంత, అందుబాటులో ఉండి కొంత, లేక కొంత, అలా మనం కూడా కొన్ని ఆచారాలు మర్చిపోవటం వల్ల మనకున్నటువంటి అనారోగ్యం మన మీద దాడి చేస్తున్నటువంటి విషయం కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎలాంటి వ్యాధులైనా సరే మందులకు కూడా లొంగకపోతే యజ్ఞోథెరపీ కానీ విదేశాల వాళ్ళు యజ్ఞంతో నయం చేస్తున్నటువంటివి కూడా మనం పత్రికల్లో చూస్తూ ఉన్నాం.
కాబట్టి యజ్ఞంలో అనంతమైన శక్తి దాగి ఉంది. కాబట్టి మహర్షులంతా పూర్వకాలం మనకు ఆ యజ్ఞాన్ని ఆచరించి వారి నిస్వార్థ సేవా పరాయణత్వంతో చేసినటువంటి యొక్క యజ్ఞ ఫలితం, యాగ ఫలితాలే మనల్ని ఈ విధంగా రక్షిస్తూ ఉన్నటువంటి విశేషం మనం చూస్తున్నాం. కాబట్టి మనం ఈ యొక్క యజ్ఞాన్ని ఆదరించాలి, తద్వారా ఆచరించాలి, అందులో ఉన్నటువంటి పరమార్థాన్ని తెలుసుకోవాలి, సమాజానికి అందించాలి, మానవ జీవన వికాసానికి విఘాతం కలగకుండా జీవించాలనేటువంటి ఒక లక్ష్యంతో ఈ యజ్ఞాన్ని తలపెట్టినటువంటి డాక్టర్ మూడా నాగభూషణం గుప్తా గారు. మరి వారి ఆలోచన సామాన్యమైనది కాదు. ఎందుకంటే చాలా అందరం ఉంటాం, కానీ మళ్ళీ వాళ్ళ కలవాలంటే దాన్ని కలిపినటువంటి వారు ఎవరు? నాగభూషణం గుప్తా గారు, చిటుకుల భూమయ్య గుప్తా గారు, గంగాధర్ గారు, మా భూమన్న గారు, ఇలా ఆనంపల్లి రాజశేఖర్ గారు, ఈ సంతోష్ గారు, వీళ్ళందరూ ఉన్నప్పటికీ మళ్ళీ దీన్ని మాధవరావు గారు 84 ఏళ్ళు మేము చెప్పుకుంటాం, కానీ ఆయనకి 24 ఏళ్ళ కుర్రాడే మాకు మా మధ్యలో. కాబట్టి ఆయన అక్కడి నుంచి కారు వేసుకొని ఇంటి దాకా వచ్చి 4ంటికే వచ్చి నడు 5 గంటలకు టైం అవుతుంది, మనం అన్నీ రెడీ చేసుకోవాలి అని గుప్తా గారి దగ్గర తీసుకెళ్ళి అక్కడ తయారు చేసి, ఇవాళ గుప్తా గారు లిఫ్ట్ లేకపోయినా మెట్లు దిగి నడుస్తూ వచ్చారు, తన ఆరోగ్యం సహకరించకున్నా కూడా. అంటే ఆ యజ్ఞం మీద, అమ్మవారి మీద ఉండేటువంటి ఒక అచంచలమైనటువంటి భక్తి. కాబట్టి అలాంటి యొక్క భక్తి తత్పరత మనం ఏం చేసినా భగవంతుని కంటే ఎక్కువేం కాదు. కాబట్టి అలాంటి యొక్క భగవద్ అనుగ్రహం కనుక ఉంటే మానవ జీవితం నవ్యంగా భవ్యంగా సాగుతుంది. కాబట్టి భగవంతుని యొక్క అనుగ్రహం కోరే ప్రతి జీవి భగవంతుని ఆరాధించాలి. శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదపంకజం, దర్శనం, అర్చనం, దాస్యం, వందనం, ఆత్మనివేదనం, సఖ్యత, ఇలా 9 రకాలు చెప్పారు నారద మహర్షి భక్తి సూత్రాలు. కాబట్టి అందులో ఏది ఎవరికి వీలైనా సరే, ఇక్కడ యజ్ఞం చేసుకున్న వాళ్ళకే పుణ్యమని కాదు. కర్త ప్రేరకశ్చైవ కార్య అనుమోదక, చెప్పేవారు, చేయించేవారు, చూసేవారు, సహకరించేవారు, కూర్చున్నవారు అందరికీ కూడా ఆ యజ్ఞదేవత ఆ గాయత్రి మాత సర్వదా అనుగ్రహిస్తుంది. ఇక గాయత్రి మాత గురించి మనం ఎన్నో వారాలుగా చెప్పుకున్నాం. నగాయత్రి నమా పరం మాత నమాతు పరదైవతం అని. గాయత్రి మంత్రాన్ని మించిన మంత్రం కానీ, తల్లిదండ్రులు మించిన దేవతలు కానీ ప్రపంచంలో ఎక్కడా లేరు. సప్తకోటి మహామంత్రాలకు మూలమైనటువంటి గాయత్రి మహామంత్రం చేత ఇవాళ ఏమిటి అంటే ఆదివారంతో కూడుకున్న పుష్యమి నక్షత్రం 50 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది ఈరోజు. ఇది పుష్యార్క యోగం అంటారు దీన్ని. ఈ రోజు నాడు సాయంకాలం వేళ ఇలా చేసినటువంటి ఒక యజ్ఞానికి అనంతమైన పుణ్యం కలుగుతుంది. కాబట్టి ఈ పుష్యార్క యోగంలో చేసేటువంటి మహత్తరమైనటువంటి గాయత్రి మంత్రానుష్ఠానం అది విన్నా, చేసినా, జపించినా, ఆచరించినా అనంతమైనటువంటి పుణ్యం కలుగజేస్తుంది, అనంతమైన దోషాలు నివారిస్తుంది. అంతటి శక్తి కలిగినటువంటి ఈ సమయంలో మళ్ళీ ఈరోజు మనం ప్రారంభించుకోవడం నిజంగా విశేషం. కాబట్టి అలాంటి విశేషమైనటువంటి పర్వపు రోజులు సంవత్సరంలో మనకి ఎన్నో వస్తాయి, 52 వారాలు. అలాంటి 52 వారాలు అన్నీ పర్వపు రోజులే. కాబట్టి మనం ఆ యొక్క గాయత్రి యజ్ఞాన్ని అందరం కూడా నిర్వహించుకుందామని మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఇప్పుడు ఈ కార్యక్రమానికి Nagabhushan Gupta గారు, మాధవరావు గారు, చిటుకుల భూమయ్య గుప్తా గారు, మరి యజ్ఞం ప్రారంభం చేసినటువంటి ఆ మొదటి గృహస్థులు ఎవరయ్యా అంటే జనగామ చంద్రశేఖర శర్మ గారు, గంగాధర దంపతులు. వాళ్ళైతే అన్నపూర్ణమ్మ గంగాధర దంపతులు ఎక్కడ ఉన్నా ఎప్పుడు ఉన్నా రాత్రైనా వస్తారు. మన మారుతిరావు గారు కలిసి ఫోన్ చేశారు, అమ్మ సుచరితమ్మ మారుతిరావు గారు యజ్ఞం ఎక్కడయ్య గారు అంటే, యజ్ఞం అని చేస్తున్నామని తెలియగానే అందరికీ అలాంటి స్పందన, అలాంటి యొక్క ఆప్యాయత, అలాంటి భక్తి ఉంది. కాబట్టి అందరూ కూడా మరింత ప్రచారం చేసి మన హిందూ ధర్మ సనాతన ధర్మాన్ని కూడా మనం అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం కూడా ఇప్పుడు ప్రస్తుతం ఉంది. ఎందుకంటే పెద్దవాళ్ళందరికీ ధర్మాలు తెలిసినప్పటికీ మన పిల్లలకు తెలియటం లేదు. యద్యదా చరతి శ్రేష్ఠ తత్త దేవేతరోపరః సయత్ ప్రమాణం కురితే దేవస్ అని భగవద్గీతలో పరమాత్మ చెప్పినటువంటి యొక్క శ్లోకం చందాన పెద్దవాళ్ళు ఏది ఆచరిస్తే పిల్లలు అదే ఆచరిస్తారు. కాబట్టి అలాంటి యొక్క మా ధర్మసూత్రాలు కూడా మన పిల్లలకు తెలియజెప్పుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆనాటి నుంచి ఈనాటి వరకు మా దొంతుల లింగయ్య గుప్తా గారు మరి రాజేశం సైడ్ వాళ్ళు వాసెట్టి విశ్వనాథం గుప్తా గారు, వీరు రాధా గాద సుదర్శన్ గుప్తా గారు, ఇట్లా అందరి పేర్లు నాకు పూర్తిగా తెలియవు. కాబట్టి వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ యజ్ఞదేవత యొక్క అనుగ్రహం ఉండాలని మీ అందరితో సెలవు తీసుకొని చిరంజీవాచార్యులు మరి ఇప్పుడు ఈ యొక్క చిటుకుల భూమయ్య గుప్తా గారి సారథ్యంలో వాసవి సీనియర్ సిటిజన్ పక్షాన ఈ చిన్న సన్మాన కార్యక్రమం కూడా ఉందట. దానికి ముందు యథావిధిగా యజ్ఞ నిర్వాహకులకు యజ్ఞ కార్యక్రమ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ మూడా నాగభూషణ్ గుప్తా గారి చేతుల మీదుగా ఆశీర్వచన శేషవస్త్రాన్ని అందజేస్తారు. ఆ తదనంతరం భూమయ్య గుప్తా గారు ఈ మైక్ తీసుకొని వారిని నిర్వహించవలసిందిగా కోరుతూ సెలవు. శతమానం భవతి శతమానం
నువ్వు అక్కడ ఎడమ చేతికి పో అమ్మా. అట్లా పో. అక్క నువ్వు కూడా అటు పో.
దీర్ఘమాయు.
మెల్లగా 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 జర.
కొద్దిగా వెనకరా అన్న, అందరు వస్తారు.
అలాగే నాగభూషణ్ గుప్తా గారు ఇలాగే యజ్ఞాలు నిర్వహిస్తూ, అలాగే వజ్రోత్సవం అయింది, అమృతోత్సవం 100 సంవత్సరాలు ఇలాగే జీవించి మనందరికీ సహకరించాల్సిందిగా వారిని శతమానం భవతి అంటూ అందరం కూడా చప్పట్లతో అభినందిద్దాం. ఎందుకంటే వారు పెద్దవారు కాబట్టి ఆశీర్వచనం కాదు.
సంవత్సరాల చేయవలన మన వాసవి క్లబ్ సీనియర్ సిటిజన్ అందరికీ, సీనియర్ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సన్మానం చేయదలుచుకుంటున్నాము మా వాసవి క్లబ్, మా వనితా క్లబ్ తరఫు నుండి. మరియు అదే మాదిరిగా ఇలా స్నేహితుల దినోత్సవం సందర్భాన ఈ గాయత్రి యజ్ఞ సభ్యులు కూడా దాన్ని అయితే గాయత్రి యజ్ఞంలో కూడా మన సభ్యులే. అయితే మాకు ఏముందంటే మా క్లబ్ ఆర్గనైజేషన్లో కూడా ప్రతి ఫ్రెండ్షిప్ డే నాడు మాజీ అధ్యక్షులకు సన్మానం చేయాలని ఉంది. దాని ప్రకారంగా నలుగురు మాజీ అధ్యక్షులు ఇక్కడికి విజయ సీనియర్ సభ్యులందరికీ సన్మానం కూడా ఉంటుంది. దయచేసి తొందర చేసి ఎక్కువ ఎవరు ఎక్కడ పోవద్దు, ప్రసాదం తీసుకొని వెళ్ళండి.
పూజలు చేసుకుంటాం, లక్ష్మీ పూజలు అని ఇవన్నీ ఆలోచించి నేను పెద్దవాళ్ళను సంప్రదించి ఈ యజ్ఞం ఇట్లా ఆపి మళ్ళా పునఃప్రారంభం చేస్తున్నాం నిజామాబాదులో. ఎప్పుడు చేయాలి అని అంటే వాళ్ళు ఒకటే చెప్పారు, ఈ ఆదివారం ఖచ్చితంగా చేయండి, అమావాస్య మళ్ళీ రావాలంటే మీకు కుదరదని చెప్పారు. అందుకొరకే అమావాస్య రోజు ఈరోజు మనం చేయడం జరిగింది. మీ అందరికీ తెలియాలని చెప్తున్నాం.
చెప్పండి ఒకరు చెప్పండి. మీరు చెప్పండి.
బాసెట్టి విశ్వనాథం గారికి సన్మానం జరిగింది.
మాజీ అధ్యక్షులు పడకంటి ధనంజయ్ గారు.
నేను వేసినాక పడుతుంది.
ఇప్పుడు.
మీ ఇద్దరు కొంచెం ముందు జరగండి.
చేస్తున్న గాయత్రి పునఃప్రారంభించిన మన మూడనాగమూర్తి గారికి, వారి వారి బృందానికి ఈ కార్యక్రమం కార్యక్రమాలు చేయాలని ఆశిస్తూ, ఈరోజు వాసవి క్లబ్ ఈవెంట్ ప్రకారము ఫ్రెండ్షిప్ డే సందర్భం పురస్కరించుకొని ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ వారు నిర్వహించినందుకు అందరికీ ధన్యవాదాలు.
మైక్ దగ్గర పెట్టుకో.
జయ జయ వాసవి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. వాసవి కుటుంబ సభ్యులారా, ఈరోజు ఫ్రెండ్షిప్ డే, అందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. చిన్న మాట చెప్తాను ఒకటి. వేదిక మీద ఉన్న పెద్దలకు మరియు వేదిక మీద ఉన్న పెద్దలకు నా యొక్క వందనాలు. నువ్వు ఉన్నంత వరకు నేను, నేనున్నంత వరకు నీవు, మనం ఉన్నంత వరకు మన స్నేహం ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటూ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
ఫ్రెండ్స్ అనగా నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. ఎఫ్ అంటే ఫ్రెండ్స్ అంటే ఫస్ట్, are అంటే రిలేటివ్ రిలేషన్షిప్, I అంటే ఇన్, ఇన్ అంటే institution friends, classmates, inter classmate, degree classmate, సర్వత్రా ఫ్రెండ్షిప్ అంటే సచ్ యాజ్ వాసవి క్లబ్ సీనియర్ సిటిజన్ల మెంబర్స్ కానీ వాసవి సంఘంలో మెంబర్స్ కానీ ఉంటారు. ఈ అంటే ఎర్త్, ఈ భూమి మీద ఉన్న వాళ్ళందరూ కలిసి కొలీగ్స్ ఫ్రెండ్స్గా ఉండాలని, నైబర్ ఫ్రెండ్స్ ఉండాలని, నియర్ అండ్ డియర్ ఫ్రెండ్స్గా ఉండాలని, తర్వాత డోర్ టు డోర్ ఫ్రెండ్స్ అంటే rent, walking friends, chit fund, chit friends, kit parties ఉంటారు. స్ట్రేంజర్ అంటే ఇవి అనుకోని విషయాల్లో ఎవరైనా కలిస్తే అనుకోకుండా కలిసిన friends, functions, tours and festivals, ఈ విధంగా రకరకాల ఫ్రెండ్షిప్ ఉంటుంది. అందరు కలిసి ఫ్రెండ్షిప్ దినోత్సవం జరుపుకున్నందుకు, నన్ను సన్మానం చేసినందుకు Vasavi club senior citizen, Vasavi club ఇందూరుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇది ఈవెంట్ కార్యక్రమం. అట్లనే మూడు రామకృష్ణ గుప్తా గారు కూడా ప్రత్యేక వందనాలు, ఆయన చీపటి విదర్భం. జై వాసవి.
అట్లే ఫోల్డింగ్ ఉన్నాను. ఒకవేళ మీరు ఇప్పుడు ఏదే ఇక్కడ అదే తప్పు.
ఉంటే వేసేయండి, ఏం లేదు.
ఇక్కడ వాళ్ళకి
ఇగో.
ఓకే.
నీకేం లేదు.
ఇంకిద్దరు ఉన్నారు. ఉమేష్ సార్, ఉమేష్ సార్.
తెలియదు, అందరూ ఇట్లా చేతులు పట్టుకోండి. ఫ్రెండ్షిప్ డే ఇట్లా ఫ్రెండ్షిప్ డే చేతులు పట్టుకోండి. ఫ్రెండ్షిప్ డే ఇట్లా చేతులు పట్టుకోండి.
చూడండి.